Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది ఒకసారి గమనించేసేయండి. అవునండి, జడ బిళ్ళల్ని పెళ్లి కూతురికి నేను ఎలా ఈ పెళ్లి పూల జడ ఎలా సెట్ చేస్తున్నాను అన్నదే ముఖ్యంగా ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. పెళ్ళి ఏ టైంలో జరుగుతుంది అన్నది చెప్తా. అలానే పెళ్లి కూతుర్ని ముందుగా రెడీ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మంచిగా సెట్ చేసి ఆ తర్వాత పాపటి పిల్లని కూడా పెట్టి ఆ తర్వాత ముచ్చుల గుంట దగ్గర జడని టైట్గా లాగి జడ వేసి ఆ తర్వాత ఇదిగో జడ బిళ్ళల్ని ఒకటి తర్వాత ఒకటి ఎలా సెట్ చేస్తున్నానో చూసారు కదా. ఆ తర్వాత గోల్డ్ వేణి ఇదిగో ఇలా సెట్ చేసిన తర్వాత ఆ తర్వాత మెరూన్ వేణి, ఆ తర్వాత వైట్ వేణి. అవునండి, మొత్తం మూడు వేణీలు తొమ్మిది జడ బిళ్ళలతో స్టెప్ బై స్టెప్ ఎలా సెట్ చేశానో చూశారు. ఈ పూల జడని నేను ఎలా తయారు చేశాను అన్నది కూడా ఆ వీడియో ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ పెళ్ళికి ముందు రిసెప్షన్ జరిగింది, ఆ టైంలో వేసిన హెయిర్ స్టైలు, పూలను నేను ఎలా సెట్ చేశాను అన్న వీడియో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఈ శారీని ఒకసారి గమనించారు కదా, ఈ చీరని ప్రీ ప్లేటింగ్ నేను ఎలా చేశాను అన్న వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. లేదా శారీ ప్రీ ప్లేటింగు వీడియోస్ మీరు ఇంకా మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే ప్లేలిస్ట్లో ఉన్నాయండి, మంచిగా చూసి మీకు కావాల్సిన మీ టిప్స్, మీకు ఎవరికి ఎవరికి వాళ్ళకి ఒక్కొక్క విధానం మనం చూసే విధానం ఉంటుంది కదా, దాని ప్రకారం నేను చేసిన నా శారీ ప్రీ ప్లేటింగ్ వీడియోస్ ఎలా ఉన్నాయి అన్నది మీరు చెక్ చేసుకోవచ్చు. అలానే ఈ పెళ్ళి ఏ టైంలో జరుగుతుంది అన్నది చెప్తాను అన్నాను కదా, మిడ్ నైట్ అండి, ఒకటిన్నరకి. అప్పటిదాకా మేలుకొని ఈ పెళ్లి కూతుర్ని రెడీ చేసి ఆ తర్వాత ఇంత గ్యాప్ మీరేం చేస్తున్నారు అని అని అనుకుంటున్నారు కదా, మరి పెళ్ళికి వచ్చిన వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు, పెళ్ళికి ఈ ఇంతసేపు పెళ్ళి అయ్యే అంతసేపు మేము ఉండాలనుకున్న మన ముఖ్యమైన బంధువులు ఉన్నారు కదా, వాళ్ళు చక్కగా ఎంత మంచిగా ఎంజాయ్ చేశారు, ఎంటర్టైన్ చేశారు అన్నది ఇదిగో ఇప్పుడు చూడండి. ఒకవైపు రిసెప్షన్ జరుగుతూ ఉండగానే ఇంకోవైపు సాంగ్స్ అంటేనండి అది మ్యూజిక్ దాన్ని ఏమన్నారు ఏమంటారబ్బా, ఇలా చక్కగా పిల్లలందరూ కలిసి ఎంజాయ్ చేశారండి. ఆ తర్వాత జీలకర్ర బెల్లం పెట్టడం, ఆ తర్వాత మళ్ళీ తరంబ్రాల శారీ కట్టాలి కదండి. ఇదిగో ఇలా హడావిడి హడావిడిగా పెళ్ళికు పెళ్ళి ఎంత ఓపెన్ ప్లేస్లో జరుగుతుందో చూసారు కదా. ఈ ఇదిగో ఈ పక్కనే మేడ పైన ఒక రూమ్లోకి వెళ్ళి ఇక్కడ రెడీ అవ్వటానికి వెళ్ళాం. ఎంత హడావిడిగా పెళ్ళి టైమే ఒకటిన్నర, ఆ టైంకి టైం ఎక్కువ ఇస్తారా, ఇవ్వరు కదా, కొంచెమే టైం కదా. ఆ హడావిడిగా ఉన్న టైంలోనే కానివ్వండి కానివ్వండి అని చెప్తే ఇదిగో మెయిన్ శారీ కట్టి ఎలా పెళ్లి కూతుర్ని తీసుకెళ్ళి మండపం దగ్గరికి తీసుకెళ్ళామో, ఆ తర్వాత మళ్ళీ అంతే స్పీడ్గా మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ తరంబ్రాల శారీ ఇదిగో ఇలా కట్టి ఆ తర్వాత మళ్ళీ పిలుపులు మొదలైనవి, అమ్మాయి కానివ్వండి కానివ్వండి ఎంతసేపు రండి రండి అంటూ. మరి అంతే, మళ్ళీ ఇదిగో ఒక చిన్న వీడియో తీసేసుకున్నాను. ఆ తర్వాత నేను కూడా పెళ్లి కూతురుతో పాటు ఉరుకులు పరుగులు. మళ్ళీ తెల్లవారుజామున ఇప్పుడు నేను ఎన్ని ఎన్ని గంటలకు వెళ్తున్నాను ఇంటికి, రెండు రెండు బావుకి వెళ్తున్నానండి. మళ్ళీ ఐదున్నర కల్లా ఇంకొక పెళ్లి కూతుర్ని ఎంగేజ్మెంట్కి రెడీ చేయాలి. మరి నేను కూడా ఈ పెళ్లి కూతురు వాళ్ళకి హాయ్ హాయ్ బాయ్ బాయ్ చెప్పేసేసి నేను మా ఇంటికి వెళ్ళిపోయానండి. ఎలా ఉంది నేను చేసిన ఈ పూల జడ, నేను ఎలా సెట్ చేశానో చూసారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇదిగోండి పెళ్లి కూతురు అలా మండపంలోకి వెళ్తూ ఉండగా నేను ఇలా ఇంటికి వచ్చేసాను. మళ్ళీ కొత్త వీడియో.